ఏదైతే 2024 ముందు TDP party, Janasena, BJP party గెలవకముందు ప్రజా పరిపాలన అందిస్తాము, ప్రజల కోసమే సేవలు అందిస్తాము అనే విధంగా కబుర్లు చెప్పారు. గట్టిగా 10 రోజులైందో గెలిచింది టీడీపీ పార్టీ, జనసేన పార్టీ. 10 రోజులు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయారు. దిగిపోయిండో లేదో అరాచకాలంటే అరాచకాలు సృష్టిస్తున్నారనే చెప్పుకోవచ్చు. మామూలుగా కాదు అరాచకాలంటే ఇవి. నిన్నగానే జగన్మోహన్ రెడ్డి గారు విషం కక్కుతున్నారంటే విషం కక్కుతున్నారనే చెప్పొచ్చు. మామూలు విషం కక్కడంలా సావు కోరుకుంటున్నారు. ఓడిపోయాడే కానీ చచ్చిపోలేదు, చచ్చిపోయేదాకా కొట్టాలా హింసించాలా అనే విధంగా టీడీపీ నాయకులు నోట్లో నుంచి మాట్లాడుతున్నారంటే ఎంత దారుణమో ఒకసారి ఆలోచించుకోండి. అంటే కార్యకర్తలు అయిపోయాయి, సచివాలయం అన్నీ అయిపోయాయి, అరాచకాలన్నీ. ఇప్పుడు ఏకంగా రాష్ట్ర నాయకులు, వైసీపీ పార్టీ నాయకుల్ని, పార్టీ కార్యకర్తల్ని అన్ని ఇబ్బందులు గురి చేయాలనే విధంగా గురి చేస్తున్నారు. టీడీపీ పార్టీ గెలిచి 10 రోజులంటే 10 రోజులు కాలేదు, ఎన్ని అరాచకాలు సృష్టించారో చూడండి ఒకసారి. మళ్ళీ ఇప్పుడు మన రాష్ట్రంలోనే కాకుండా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు లోటస్ పాండ్ అక్కడ ఉంది. అయితే గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అక్కడ పోలీసులు ఉండడానికి, సెక్యూరిటీ సిబ్బంది ఉండడానికి ఒక 2 రూములు ఏర్పాటు చేసుకున్నారు. ఏది గతంలో ఏదైతే సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడు వెళ్ళిన తర్వాత అక్కడ పోలీసులకి ఇబ్బంది లేకుండా వసతి కల్పించే విధంగా రూములు కట్టించుకొని చిన్న రూములు ఏదైతే సెక్యూరిటీ సిబ్బందికి రూములు ఉండడానికి ఉన్నారు. అయితే ఇప్పటికిప్పుడు ఏదైతే సీఎం జగన్ ఇన్ని రోజులు ఏ ఇబ్బంది రాలేదు జిహెచ్ఎంసీలకి, హైదరాబాద్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఇప్పటిదాకా వైసీపీ ఓడిపోయినా కానీ గతంలో YCP party CM Jaganmohan Reddy గారు ఉన్నన్ని రోజులు ఏ ఇబ్బంది రాలా. ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన 10 అంటే 10 రోజులకి రాష్ట్రంలో ఇన్ని ఏదైతే ఏపీలో ఇన్ని జరగరాని అసంఘ్య కార్యక్రమాలు ఎన్నో అరాచకాలు సృష్టించి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇసం చిమ్మేది కాకుండా మళ్ళీ తెలంగాణలో ఆ రూములు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు ఉన్న రూముల్ని కూల్చేశారంట జిహెచ్ఎంసీ వాళ్ళు. చూడండి మరి, అప్పుడే స్టార్ట్ చేశారు ప్రజా పరిపాలన, అప్పుడే మొదలుపెట్టారు. నిన్ననే అయ్యన్న పాత్రుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని నారా చంద్రబాబు నాయుడు గారు వదిలినా కానీ నేనైతే వదలను అని ఆయన మాట్లాడడం, ఆయన పక్కన ఒక ముసలాయన ఉంటే ఆయన కానీ జగన్మోహన్ రెడ్డి గారు సావలేదు, ఓడిపోలేదు, చచ్చిపోలేదు, ఓడిపోయాడు, చచ్చిపోయేదాకా ఇది చేయాలని అంటాము. ఎంత చూడండి, వీళ్ళు ఎన్ని కుట్రాలు, ఎన్ని కుతంత్రాలు జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసినా కానీ జనాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అభిమానాన్ని ఎవరు చెరపలేరు. ఇది 100% చాలాసార్లు అంటే చాలా అది నిరూపితమైంది. ఏదో రాజకీయం శాశ్వతము, ఇదే మన జీవితాంతం ఉంటాము అనే విధంగా ఈ పార్టీకి అతీతంగా పార్టీలో ఉన్న నాయకుల్ని, కార్యకర్తల్ని ఇన్ని సృష్టించి గందరగోళాలు సృష్టించి ఇప్పుడు ఇక్కడ మన ఏపీలో కాకుండా మళ్ళీ తెలంగాణలో కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి మీద ఏదైతే ఇంటి మీ దగ్గరలో ఉన్న రూములను పడేయడం అనేది చాలా దారుణం. ఏదైతే సీఎంగా 10 రోజులు దిగిపోయినాక ఈ అరాచకాలు మొదలుపెట్టారంటే ఇదే ప్రజా పరిపాలన అనుకోవాలి టీడీపీ జనసేన పార్టీకి.